ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేనేజర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం పార్టీలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కిషోర్ నాయక్ కత్తెర గుర్తు కేటాయించడం జరిగిందని, సీరియల్ నెంబర్ 2లో కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కిషోర్ నాయక్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గుర్తులను ప్రకటించడం జరిగింది. బ్యాలెట్లో రెండవ గుర్తు కత్తెర గుర్తుకి ఓటేద్దాం, అభివృద్ధికి బాటేద్దాం అనే నినాదంతో ఈరోజు మేము వాడవాడలా ఇంటింటికి మేము అధికార పార్టీ మరియు మిత్రపక్షాల తరఫున మేము వెళ్తా ఉన్నాం. ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఇక ఏదైతే గత పాలకులు చేసిన 50-50 ఫార్ములా ఏదైతే ఉందో దాన్ని మేము తరిమి కొడతాము. ఈ సారపాక పంచాయతీని గత సర్పంచ్ ఒక ఏటీఎం కార్డులో వాడుకొని, వ్యాపార కేంద్రంలో వాడుకొని ఇక్కడ ఉన్న ప్రజలకి ఉపయోగపడే ఒక ప్లేస్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ పంచాయతీలో గుర్తులు కూడా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్తు, మిత్రపక్షాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు రావడం జరిగింది. కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకు కూడా మన గుర్తు కత్తెర గుర్తు అని, ఈ పార్టీకి వ్యతిరేకంగా ఎవరు చేసిన వ్యతిరేక కార్యక్రమాలు మేము అభ్యర్థమని సహించేది లేదని మనం చేసుకుంటున్నాము. అట్లనే కిషోర్ అనే, ఇది ప్రవీణ్ అనే వ్యక్తి నేను కాంగ్రెస్ కాంగ్రెస్ అని చెప్పుకుంటున్నాడు. అతను కాంగ్రెస్ పార్టీ కాదు. అతనికైనా కాంగ్రెస్ అని చెప్పుకుంటే అతనే కాదు, అతను అమ్మడి తిరిగే నాయకులను కూడా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయడం జరుగుతుందని మనం చేసుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఉద్రిక్త వాతావరణం ఈ రోజుకి తెరపడింది. ఈ సందర్భంగా వామపక్షాలుగా సిపిఐ, సిపిఎం, అలాగే మిత్రపక్షం టీడీపీ, కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి ఏకపక్షంగా ఒక సానుకూల వాతావరణంలో అందరం కలిసి గుగులోత్ కిషోర్ నాయక్ అనే వ్యక్తిని ఎమ్మెల్యే సర్పంచ్ క్యాండిడేట్గా ప్రతిపాదించడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా మేము, మిత్రపక్షాలు టీడీపీ, కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా అందరూ సానుకూలంగా వెళ్ళి అతనికి అత్యధిక మెజారిటీ ఇప్పించడంలో గెలుపు దాదాపు ఖాయం. కానీ
పంచాయతీ మిత్రపక్షాలు మరియు కాంగ్రెస్ పార్టీకి అందరికీ పేరు పేరున, పార్టీ నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నా మీద నమ్మకంతో.